హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి పల్లి గడ్డం చేద్దాం అనుకున్నానండి. ఈరోజు అయితే పల్లీలు తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో దాకా అయితే పల్లీలు తీసుకున్నాను. ఈ కప్పుతో వచ్చేసి టూ కప్స్ అయ్యాయండి. నేను పల్లీలు తీసుకుంటే హాఫ్ కిలో తీసుకున్నానండి. వీటిని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అనేది దోరగా వేయించుకోవాలండి. మనం పల్లీలు పల్లీలు వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి. చూడండి, పల్లీలు అయితే సిమ్లో పెట్టేసి ఇలా అయితే వేయించేసుకోవాలండి. మాడకూడదండి, ఎక్కువ మాడకుండా లోపల అనేది పప్పు అనేది బాగా వేగేలాగా ఇలా కలుపుతూ అనేది మొత్తం పల్లీలు ఫ్రై చేసేసుకోవాలండి నిదానంగా. పల్లి గట్టం ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. లేడీస్కి అయితే కన్నా చాలా బాగా ఉపయోగపడతాయండి. నాకైతే పాప అడిగిందనేసి ట్రై చేశాను, చాలా బాగా. చూడండి, మొత్తం అయితే పల్లీలన్నీ వేగాయండి. ఇవి బాగా వేగాయి. ఇలా వేగి చూడండి, మనకు చిట్టుపట్టు చిట్టుపట్టు అంటున్నాయి కదా, అప్పుడైతే పర్ఫెక్ట్గా వేగినట్టండి. పొట్టు కూడా ఎంతగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే పల్లీలు అయితే ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. అవి చల్లార్చుకొని మళ్ళీ మిగతా సెకండ్ why కూడా వేయించేసి పల్లీలు మొత్తం వేయించేసానండి. వేయించిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా పప్పు గుత్తి కానీ మనం గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే కనుక పొట్టంతా వెళ్ళిపోతుందండి. బాగా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇల్లంతా పొట్టు పడుకోకుండా ఇలా చిల్లు మనం దేవేస్తాం కదండి, ఆ చిల్లు గంటతో అవి తీసుకొని ఇలా పొళ్ళు దాంట్లో పప్పులు వేసుకొని ఇలా అన్నామంటే కనుక మొత్తం పొట్టంతా కిందికి వెళ్ళిపోతుంది. బాగా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి, పల్లీలకు పొట్టు చూడండి బాగా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాకా అయితే వెళ్ళిపోయింది కదా. అక్కడక్కడ పొట్టు ఉన్న ఏం కాదండి, మంచిదే. ఓకే, ఇలా అయితే అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. పొట్టు తీసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పాకం పట్టడానికైతే ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే నేను టూ కప్స్ వచ్చేసి పల్లీలు తీసుకున్నా కదా, వన్ అండ్ హాఫ్ కప్పు దాకా అయితే బెల్లం వేసానండి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి బెల్లం అనేది యాడ్ చేసేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కొంచెం అండి ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే వాటర్ వేసేసానండి. అంతే, వేసేసి బెల్లం అంతా కరగాలండి మనకి. ఇలా కలుపుతూ ఉంటే కరుగుతుందండి. మనం ఫిల్టర్ కూడా చేసేసుకోవచ్చు కావాలంటే. చేసిన తర్వాత ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. మనకు బాగా నురుగు వస్తుంది కదా, ఈ టైంలో పొంగకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. పాకం అనేది బాగా వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, ఈ లోపు అయితే మనం బెల్లం కరిగి ఎంత పాకం వచ్చేలోపు మనమైతే ఏ ప్లేట్లో అయితే వేసుకుంటాం ఆ ప్లేట్కి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలండి. బాగా నేను అదే ప్లేట్లో వేద్దామనేసి నెయ్యి అయితే అప్లై చేసేస్తున్నానండి. చేసేసిన లోపు మనకైతే ఇక్కడ బాగా పొంగు వస్తుంది చూడండి. మనకు పాకం వచ్చిందా లేదా అని చూడడానికి ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ వాటర్ తీసుకొని ఇలా కొద్దిగా పాకం వేసామంటే కానీ మనకు తెలిసిపోతుందండి. మనకు వచ్చేసి తీగ పాకం రావాలండి. చూడండి, ఇంకా ఇదైతే చాలా లేతగా పాకం ఉందండి.
ఇంకా అనేది ఇంకా కొంచెం ఉడకాలండి. ఇలా చూస్తూనే ఉండాలండి. మనం పాకం వచ్చేదాకా అయితే మనం చూస్తూనే ఉండాలి. టైం అనేది ఎక్కువ ఏం పట్టదు. మనము చూసుకుంటూ ఉంటే కనుక సరిపోతుందండి. మనము ఇంకా కొంచెం రావాలండి. ఇంకా తీగ ఉంది కదా, తీగ పాకం నుంచి ఇంకా కొంచెం రావాలండి. మళ్ళీ అందులోనే వేసేసాను. వేసేసి మళ్ళీ కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం పాకం వస్తే సరిపోతుంది మనకి. ఇలా బాగా కలుపుతూ ఉన్నాం కదండి. ఇప్పుడైతే పాకంకైతే ఇంకా రెడీ అయింది అనుకుంటున్నా ఆల్మోస్ట్. మళ్ళీ ఒకసారి వాటర్లో వేసేసి చూసుకోవాలండి ఇలా పాకం అనేది. ఓకే అండి, వేసిన వెంటనే కరగలేదు కదా, కొద్దిగా తీగ పాకం గట్టి పాకం అయితే వచ్చేసిందండి మనకి. ఇలా ముద్దలాగా వచ్చిందంటే సరిపోతుందండి మనకి పాకం అనేది. చూడండి, బాగా ముద్దలాగైతే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం పాకంలో వేసేసాం కదా, మళ్ళీ ఒక్కసారి జస్ట్ అలా కలిపేసి కొంచెం వంట సోడా వేసామంటే కానీ బురుబురుగా వచ్చేస్తుంది మనకు. పప్పు అనేది గట్టి పడకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఒక చిటికెడు అంతేనండి వంట సోడా వేసేసి బాగా కలిపాం కదా. ఇందులోనే ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, అంత అయిపోయింది కదా. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసి బాగా కలుపుకోవాలి. మనం వేడి మీద ఉన్నప్పుడే పల్లీలు వేసేసి కలపాలండి, లేకుంటే కానీ ఆరిపోతుందండి ఇది. అలా ఆరనివ్వకుండా ఇలా వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది పప్పుల కల్లా పట్టేలాగైతే కలిపేసుకోవాలండి. ఇలాగే నువ్వులు కూడా వేసి గట్టం అయితే చేసేసుకోవచ్చండి. మనం ముద్దలు చేయాలంటే వేడి మీద ఉన్నప్పుడే చేసేసుకోవాలండి, చల్లారిందంటే కన్నా రాదండి మనకి. చూడండి, గట్ మొత్తం అయితే పాకం అంతా పప్పులకు పట్టేలాగా ఇలా పల్లీలకు పట్టేలాగా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే నేను ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఓకేనండి, ఇలాగైతే మనం ఈ టైంలో ముద్దలైనా కట్టచ్చు, లేదంటే కట్ పీసెస్ లాగా చేయొచ్చు. నేనైతే పొడి పొడిగానే చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే ముద్దలు కట్టే ఉంటే నా చేయి కొంచెం కట్ అయిందండి, ముద్దలు కట్టేకైతే రాదు. చూడండి, ఇలా కొద్దిసేపు ఉంచామంటే మనకి ఇలా పొడి పొడిలాగా గ్లాస్ తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే కనుక ఇలా పొడి పొడిగా అయిపోతుందండి. దీన్ని ఇలా మనం పలకలాగైనా కోసుకోవచ్చు, లేదంటే ముద్దలాగైనా కట్టుకోవచ్చు అండి, పల్లి గట్టంలాగైనా చేయొచ్చు. ఇలా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ముద్దలు అయితే కట్టలేదు, ఇలా పొడి పొడిగానే పెట్టేశానండి. ఎలాగైనా చేసుకోవచ్చు. చూడండి, అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి, చాలా బాగుంది. అంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మా పాపకి ఇలాగే ఇష్టం అనేసి నేను ఇలాగే చేసేసానండి. ఓకేనండి, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. మీరు కూడా తప్ప మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టామంటే కనుక మనం వన్ వీక్ టెన్ డేస్ కూడా తినొచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.